దాని వీడియో తీసుకో.
ఇప్పుడు మనం వర్కలా బీచ్కి వచ్చాం. వర్కలా అక్కడే ఉన్నాం ఇప్పుడు. అక్కడ కొల్లాం నుంచి మనం కార్లో మళ్ళీ ఈ బీచ్ అవన్నీ చూసుకుని అలా వెళ్దామని ఇలా వచ్చాం అనమాట. వర్కలా బీచ్. దీంట్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉంది ఇక్కడ ఒక సైడ్ అన్నమాట. అక్కడికి వెళ్ళి చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్దాం. చూడండి, అక్కడ దగ్గరికి వెళ్ళి ఇంకా చూద్దాం. ఇక్కడ నుంచి కనబడుతుందా? పేడ అది కూడా చేస్తున్నారు, పారా గ్లైడింగ్ చేస్తున్నారు అక్కడ చూసారా. ఇది బ్రిడ్జ్ అన్నమాట. ఇక్కడ ఉంది బ్రిడ్జ్, ఫ్లోటింగ్ అవుతుంది అలా చూసారా. ఈ బ్రిడ్జ్ అన్నమాట. ఇక ఊగుతున్నది, కదులుతున్నది, మూవ్ అవుతున్నది.
ఏముంది, కదులుతుంది మిర్చి అది కదులుతుంది.
ఇదిగో మూవ్ అవుతుంది చూసారా బ్రిడ్జ్. నుంచుంటే దీని మీద భలేగా ఉంది. బీచ్లో షాపింగ్ కూడా ఉంది మన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ దగ్గర. ఇదంతా ఇక్కడ ఎక్కువ మంది ఫారినర్స్ కూడా ఉన్నారు.
మినీ గోవాలా ఉందన్నమాట ఈ కేరళ. ఇక్కడ వర్కల ప్లేస్ అంతా అలాగే అనిపించింది నాకు.
ఇది వర్కలాలో ఒక గుడి బాగుంది. ఇది కూడా Varkala టెంపుల్, వీరభద్రస్వామి టెంపుల్. లోపల మూసేశారు, లేదు. పిల్లలు పుట్టేవాళ్ళు కోసం అది ఆ ట్రీ కట్టేస్తున్నారు.
అది చిన్న రకం. లైన్గా అక్కడ పెడుతున్నారు. ఏమిటో మరి నాకు తెలియదు. ఇటు పక్క ఇంకా అలా లోపలికి వెళ్ళింది.
బాగుంది. ఇక్కడ అన్ని గుళ్ళు ఒకటే మోడల్లో ఉంటున్నాయి. చుట్టూతా నూనెలు ఒత్తులు వెలిగించుకోవడానికి గుడి చుట్టూతా చూసారా అలా ప్రమిదలు ఉన్నాయి. నల్లగా కనపడుతుంది కదా, అదంతా మీకు ప్రమిదలు పెట్టి వెలిగిస్తారనమాట. ఏదో రోజుల్లో అలా ఇవి ఉంటాయి కదా పౌర్ణములు, మనకి ఎలాగ పౌర్ణమి రోజు అలాగా ఎలాగ వెలిగిస్తామో శ్రేష్టమైన రోజుల్లో అలా వెలిగిస్తూ ఉంటారు అనుకుంటున్నాను నేను. లేకపోతే అలా బెటర్ కదా. అదే పైన దశావతారాలన్నీ పెట్టారు ఆడిటోరియం లాగా. ఇది పిల్లలు పుట్టడు.
ఇదేదో చాలా ఇది కాదు, కరెక్టే.
ఈ రాయికి కూడా కట్టారు అగో, పిల్లలు పుట్టడానికి. పిల్లలు పుట్టని వాళ్ళకి ఇక్కడ కట్టుకుంటే పిల్లలు పుడతారనమాట. ఈ కుందులు భలే ఉన్నాయి, పెద్ద పెద్ద కుందులు మాత్రం పెడుతున్నారు. ఓకే చూసారా పైకి దారి చెక్క మెట్లు. సరంబీల నుండి మన ఏరియాలో, మా ఏరియాలో మాత్రం తూర్పుగోదావరి జిల్లా అక్కడ అలాగే ఉండేవి, అలాగే ఉంది ఇక్కడ కూడా. చెక్కతో పైన కట్టి చాలా బాగుంది ఇది.
గుడి దగ్గరే ఇది చెప్పాను కదా మీకు. ఇగో చూడండి, ఈ ప్రమిదలన్నీ ఇలా ఉన్నాయి వెలిగించడానికి. సరే, ఈ ప్రమిద పట్టుకున్న అమ్మాయి నాగ బాగున్నాయి గుళ్ళన్నీ. ఇంకో విష్ణుమూర్తి తాండవం చేస్తున్నాడు, తాండవ కృష్ణుడిలాగా.
మధ్యలో గుడి, మళ్ళీ
Varkala దగ్గర ఇంకో ఏరియాకి వచ్చాము అన్నమాట. వర్కలాలోనే ఇంకో బీచ్ అన్నమాట. అలా అక్కడి నుంచి ఇందాక ఫుల్గా కనబడింది కదా, వ్యూ కనబడింది కదా, అక్కడికి వచ్చాం అనమాట. వెళ్తూ ఉంటే దావలో ఇవన్నీ ఉన్నాయి. ఇది చిన్న గోవాలో ఉందిలేండి అంతే. రెస్టారెంట్లు, కాఫీ షాపులు ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. టాటూలు కూడా వేస్తారు ఇక్కడ.
చూస్తే క్యాచీగా ఉంది కదా. ఒకటి అలాగే తడుస్తుంది కదా ఇది.
నోట్ బుక్స్ అంటే
సైలర్స్ నోట్ బుక్స్ చూడు, ఇలాగే తోలు అట్ట, లెదర్వి.
ఎంత ఉంటుందో.
ఇక్కడ అన్ని చాలా ఖరీదుగానే ఉన్నాయి, చాలా బేరమాడి తీసుకోవాలి, బార్గెనింగ్ ఎక్కువ.
ఈ హ్యాండ్ బ్యాగ్ కిత్నా చూడు.
ఇవేంటివి బొమ్మలా?
ఇదో restaurant, Sea food restaurant చెప్పాను కదా, చిన్న గోవాలాగే కనబడుతుంది నాకు.
Restaurant, sea food restaurant. కరెక్టే, మినీ గోవా.
ఇదిగో బీచ్, బీచ్ వ్యూ, బీచ్లో
అమ్మా ఇక్కడ ఏదో ఇది ఉందే. రైట్,
ఇక్కడ బట్టలు అవన్నీ చాలా బాగున్నాయి. బస్ జ్యాదా హీ లగా దియా మేనే. ఇక్కడ బోటింగు, పారాగ్లైడింగు, ఈ కూర్చోడాలు ఫారినర్స్ అందుకే ఎక్కువ వస్తున్నారు అనమాట ఇక్కడికి.
యూత్ పీపుల్ బాగా అట్రాక్ట్ అయ్యే ప్లేస్ అన్నమాట ఇది. వాళ్ళు కూడా ఎక్కువ మందే వస్తున్నారు ఇక్కడికి. న్యూ మ్యారీడ్ కపుల్ కూడా.
ఇక్కడ షాపింగ్ మాత్రం విపరీతంగా ఉంది. షాపింగ్ సూపర్, ఎక్కువ షాపింగ్ ఉంది. అంత రోడ్డంతా షాపింగ్ మనం నడుచుకుంటూ వస్తాయి. స్టీల్ ఇవన్నీ, స్టీల్ చూపించినా మీకు.
స్టీల్ ఇదిగో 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 లోపల ఇన్సైడ్ స్టీల్,
ఇదిగో ఇన్సైడ్ స్టీల్,
ఏదైనా చుట్టూ ప్లాస్టిక్ కవరింగ్.
లెదర్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడ. యాంటిక్ పీసులు, ఆహా లేదు,
రైట్.
యాంటిక్ పీస్ మా వారికి బుక్ షాప్ కనబడింది.
రోడ్డు పేసే ఇక్కడ ఏవో ఉన్నాయి అరమా లావెండర్
అగరత్తులు పెట్టుకునే స్టాండ్స్ అన్నమాట.
చూసుకురా, మన ఇష్టం.
ఇక్కడ కన్నం ఉంటుంది, అక్కడ పెట్టాలి. దుమ్మంటే దాని మీద.
అలాగే దీపాల సామాన్లు లాగా
వస్తారు వస్తారు, మనం దగ్గర నుంచి తీద్దాం. భలే ఉంది అది కూడా. ఎక్కాలి అసలు, మా వాళ్ళు భయపడుతున్నారు కానీ. ఫారినర్ ఎవరో ఎక్కారు, వీడియో కూడా తీస్తున్నారు వాళ్ళు. వీడియో తీసి ఇస్తారనమాట మనకి గుర్తుగా అనమాట. మనం ఎక్కాము కదా అందుకని. ఓ భలే ఉంది. చిన్న ఊరు కూడా ఉంది Varkala బీచ్ దగ్గర, ఊరు కూడా ఉంది. ఈ ఫారినర్స్ వాళ్ళు అందరూ వచ్చి ఉంటున్నారు.
మీ దగ్గర వాతావరణం గుమగుమాయించేస్తుంది,
ఇక్కడ బీచ్ వ్యూతో హోటల్ అనమాట ఇది.
గుమగుమాయించేస్తుంది.
ఈ హోటల్లో మధ్యాహ్నం
ఇక్కడ ఇల్లు ఎవరిదో ఉంది చూడు, ఈ ఇల్లు వేరే, ఆ ఇల్లు వేరే.
టిఫిన్.
ఇల్లు కాదు,
ఇతను వెళ్తున్నాడు చూసావా. ఇవాళ వర్కలాలో మధ్యాహ్నం లంచ్ ఇదే గోబీ మంచూరియా, నేను ఆయన పూరి వస్తుంది.
తినే పర్లేదు అలాగ అలాగ. అది నాకు కొంచెం పెట్టు, ఇది ఎలా ఉందో తెలియదు. తినే నేను మూడు పూరి తింటాను, ఇంకో పూరి తిను.
ఇక్కడ బిల్లు వర్కలాలో బిల్లు ఇది, ఫుడ్ బిల్. ఇది క్లియర్గా ఇప్పుడు కనబడుతుంది చూడండి. ఓ టర్నింగ్ వాళ్ళ చేతులతోనే తిప్పుతున్నారు,
మనం వీడియో తీస్తున్నామని అక్కడే కాసేపు తిరిగారు వాళ్ళు.
చేతులతోనే తిప్పుతున్నారు.
ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు నీ వీడియో కోసం వాడు భలే తిరుగుతున్నాడు. మళ్ళీ తిరిపేసి మళ్ళీ తిప్పేస్తున్నాడు ఉంది కదా. ఇది ఒక చీలిక లాంటిది, దీన్ని బ్యాక్ వాటర్స్ అంటారు. అంటే చీలిక అక్కడ పక్కన సముద్రం పక్కన భూమి ఉంది. ఈ భూమి ఇక్కడ చీలిన తర్వాత ఆ బ్యాక్ వాటర్స్ ఇలా సముద్రంలోకి అలా వెళ్తాయి నీళ్ళు, ల్యాండ్లోకి అలా నీళ్ళు అలా ఉంటుంది, చీలిక ఉంటుంది. నదిలా అనిపిస్తుంది కానీ నది కాదు, బ్యాక్ వాటర్, సముద్రం బ్యాక్ వాటర్స్. సముద్రం అలలు అవన్నీ దాని మీద ఉండవు, కానీ సముద్ర జంతువులు, చిన్న చిన్న జంతువులు అందులో కూడా వెళ్తాయి.
ఇక్కడ Varkala బీచ్ దగ్గర ఉంది ఇది.
ఇలా క్లాబేజ్ దగ్గర చాలా చోట్ల ఉంది, మనం చూస్తుంటే తెలుస్తుంది.
అవును అదే
సముద్రంలో భూమి అలా సముద్రంలోకి చొచ్చుకుని వెళ్తుంది ఒక భూమి అలా సన్నగా రేఖ. అటు వచ్చేది బ్యాక్ వాటర్స్ పక్కన ఉండేవి, అటు పక్కన ఉండేవాడు.
అదే అదే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాం, అదే నేను చెప్పేది.
కరెక్ట్.
Varkala బీచ్ వదిలేసి బయటకు వచ్చేసాం. బీచ్ రోడ్ అమ్మంటే మళ్ళీ మనం మన ఇంటి దాకా వచ్చేసాం అనమాట. ఆ రూట్లోనే ఒక పక్క సముద్రం, ఒక పక్క నది పారుతుంది. అదే చూపించే ప్రయత్నం చేశాను అన్నమాట.
ఏరియా అంతా అటే చూపించు, అటు చూపించు, అటే బాగుంది నీకు.
ఇటు ఇటు రెండు పక్కలా చూపిస్తున్నా.
రెండు పక్కల నా సరస్సు అది. నువ్వు వెనక్కి వెళ్తేనే రెండు కలిపి ఫోకస్ అవుతాయి.
వస్తుంది వస్తుంది, రెండు కలిపి రావాలని ఇటు
అదే రెండు కలిపి రావాలంటే వెనక్కి వెళ్ళాలి నువ్వు. నువ్వు వెనక్కి వెళ్తేనే, నువ్వు వెనక్కి వెళ్తే రెండు కలిపి వస్తాయి.
వచ్చింది. అదిగో
ఇటు ఇది అటు ఇది రెండు కలిపి వస్తాయి.
నేను చూసే అందాలను అన్నింటినీ మీకు కూడా చూపిస్తున్నాను. అలాగే మీరు ఈ వీడియోలు చూసి చాలా సంతోషిస్తున్నారని అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోలన్నీ కొంచెమైనా మీకు జ్ఞానాన్ని విజ్ఞానాన్ని ఇస్తాయని నేను కోరుకుంటున్నాను. Varkala కూడా చాలా వర్తబుల్, రీజనబుల్, అన్నీ బాగున్నాయి చూడ్డానికి కూడా. పారాగ్లైడింగ్కి దానికి కూడా డబ్బులే తీసుకుంటున్నారు వాళ్ళు. అక్కడ నేను ఎక్కలేదు కాబట్టి పెద్ద దాని రేట్ తెలీదు. ఒక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.